అపురూపం -ఆనందదాయకం ఆత్మీయ కలయిక. విజయనగరం జిల్లా రచయితల సంఘ ఆధ్వర్యంలో తొలి ఆత్మీయ కలయిక అపురూపంగా ఆనందదాయకంగా సాగింది. ఆర్య సోమయాజుల కాశీపతిరావు స్మారక భవనంలో సంఘం అధ్యక్షులు జీవి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వేమకోటి శ్రీలక్ష్మి రచించిన తొలిపొద్దు కవితా సంపుటి పుస్తకాన్ని మానాపురం రాజా చంద్రశేఖర్ సమీక్షించారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు నాలుగేశ్వర రాజు, గౌరవ సలహాదారు మాజీ పార్లమెంటు సభ్యులు డాక్టర్ డివిజి శంకర్రావు, కార్యదర్శి రఘునందన, ఉపాధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సభలో కవయిత్రి శ్రీలక్ష్మికి, మానాపురం రాజా చంద్రశేఖర్కు, రచయితల సంఘం లోగో రూపొందించిన కడలి ప్రకాశ్రావుకు, హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రదర్శించిన మహిళా కన్యాశుల్కం దర్శకులు మరియు నటులు ఈపు విజయ్ కుమార్కు, గిరీశం పాత్రధారి భోగరాజు సూర్యలక్ష్మికి, రచయిత అరసాడ శేషగిరికి సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో పప్పు భోగారావు, నందివాడ చిన్నాదేవి, దాసరి పద్మ, హంస పురస్కార గ్రహీత డాక్టర్ జక్కు రామకృష్ణ, డాక్టర్ కట్టమూరి చంద్రశేఖర్, ప్రముఖ రచయిత సాహితీవేత్త దూరి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.